uber, ola ఈ రెండు యాప్లలో ఏదైనా క్యాబ్ సర్వీస్ బుక్ చేసుకుంటే నిమిషాల్లోనే అందుబాటులోని క్యాబ్లు మన ముందుకు వచ్చేస్తాయి. ఎక్కడికి వెళ్లాలో అక్కడికి చేరుస్తాయి. అయితే మీరెప్పుడైనా గమనించారా, ఈ యాప్లలో ఒక్కోసారి ఒక్కో రేటు కనిపిస్తుంది. మామూలుగా అయితే పెద్దగా పట్టించుకోం, కానీ సరిగ్గా గమనిస్తే దీని వెనక పెద్ద కుట్ర ఉందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. దేశవ్యాప్తంగా చాలామంది ఈ క్యాబ్ సర్వీస్ సంస్థలు కస్టమర్లను దోచుకుంటున్నాయంటూ రచ్చ చేస్తున్నారు. కస్టమర్ల రేంజ్ అంచనా వేసి వారి ఆర్థిక స్తోమత ఆధారంగా రేట్లు వసూలు చేస్తున్నాయని అంటున్నారు. అదెలాగంటే, మీరు మామూలు ఆండ్రాయిడ్ ఫోన్తో ఊబర్, ఓలా యాప్ల నుంచి టికెట్ బుక్ చేసుకోండి. అలాగే ఐఫోన్ వాడి ఇంకో రైడ్ బుక్ చేయండి. ఇప్పుడు ఈ రెండింటి మధ్య తేడా చూడండి. ఐఫోన్లో బుక్ చేసిన రైడ్ కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే యాపిల్ వినియోగదారులు ఆ మాత్రం ఎక్కువ ఖర్చు పెట్టగలరని ఆ సంస్థలు అనుకుంటున్నాయి. అంతేకాదు, మీ ఫోన్ రేటును బట్టి కూడా ఈ ధరల్లో తేడా ఉంటుంది. ఎక్కువ ధర ఫోన్లో సర్వీసులు బుక్ చేస్తే మీకు ఎక్కువ రేటు పడుతుంది. అదే రేటు తక్కువ ఆండ్రాయిడ్ ఫోన్ నుంచి uber, Ola cab service book చేస్తే తక్కువ రేటు పడుతుంది. ఇది వినియోగదారుల ఆర్థిక స్తోమతను పరోక్షంగా అంచనా వేసి దోచుకోవడమే మరి. ఇటీవల ఢిల్లీకి చెందిన రిషబ్ సింగ్ అనే వ్యక్తి ఒకే చోట అకౌంట్ నుంచి తన వేర్వేరు ఫోన్ల నుంచి ఒకే చోటుకి రైడ్లు బుక్ చేశాడు. అతను వాడుతున్న ఫోన్లు అందులోని బ్యాటరీ పర్సంటేజ్ ఆధారంగా ఛార్జీల్లో చాలా వ్యత్యాసం కనిపించింది. ఇదే విషయాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఇంకేముంది, ఇంటర్నెట్ మొత్తం ఇదే విషయంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఇక ఈ విషయం కేంద్ర వినియోగదారుల మంత్రిత్వ శాఖ దృష్టికి వెళ్లడంతో కేంద్రం స్పందించింది. రెండు క్యాబ్ సర్వీస్ సంస్థలకు నోటీసులు జారీ చేసింది. ఛార్జీల వ్యత్యాసంపై వినియోగదారుల నుంచి వస్తున్న ఆరోపణలకు సమాధానం ఇవ్వాల్సిందేనంటూ వినియోగదారుల మంత్రిత్వ శాఖ ఆదేశించింది. ఒకే సర్వీస్కు రెండు వేర్వేరు రేట్లు ఎందుకు వసూలు చేస్తున్నారో వివరణ ఇవ్వాల్సిందేనని, రేట్లలో స్పష్టంగా తేడాలు కనిపిస్తున్నాయని పేర్కొంది. ఛార్జీల విషయంలో నిజాయితీ, పారదర్శకత తీసుకురావాల్సిందేనని సూచించింది.